మా కొత్తిల్లు ఓపెన్ అయినప్పటి నుంచి సోఫా తీసుకోవాలనుకుంటున్నాము. కానీ ఎప్పుడు కుదరట్లే. ఇలా ఉగాది రోజు బయటికి వస్తే రాయల్ లుక్ ఫర్నిచర్స్ అని కనిపించింది. ఇది అయితే శ్రీకాకుళంలో కొత్తగా ఓపెన్ అయిందంట. ఆ, ఈ షాప్స్ ఏంటో, ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయిపోతుందో, ఎప్పుడు ఇవన్నీ పెట్టేస్తారో కూడా తెలియదు కదా. ఇవన్నీ ఫస్ట్ రాగానే home decor ఐటమ్స్ కనిపించాయి. ఇవన్నీ చూస్తే నాకు ఐకియా ఇంకా సిఎంఆర్ సెంట్రల్ అవన్నీ గుర్తొచ్చాయి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మా హౌస్ కన్స్ట్రక్షన్ అయినప్పుడైతే ఈ షాప్ లేదు, మేము అన్నీ ఆన్లైన్లో తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ అన్ని వాల్ క్లాక్స్, పూజా రూమ్స్, ఇంకా చిన్న చిన్న డెకోర్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది కలెక్షన్ కూడా. అండ్ బడ్జెట్ కూడా మన ఫ్రెండ్లీగానే ఉంది మనకి. ఆ, ఇక్కడ ఈ స్టూల్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. మంచిగా పెద్ద హౌస్ అయితే అన్నీ ఇక్కడ తీసుకోవచ్చు ఒకేసారి. నెక్స్ట్ అయితే నాకు ఈ ఫ్రేమ్ అయితే చాలా బాగా నచ్చింది, బటర్ఫ్లై ఫ్రేమ్. ఇదైతే బాగా షిమ్మరీగా ఉంది, స్టోన్ వర్క్తో మొత్తం వచ్చింది బటర్ఫ్లై. ఇదైతే బాగా మెరుస్తుంది కూడా. అండ్ ఇక్కడ రెక్లైనర్ సోఫాస్ ఉన్నాయి. ఇవైతే మాకు చూపించారు, కానీ మాకు ఇదైతే వద్దు. మాకు వుడ్తో పాటు వచ్చే సోఫా అయితే మా రూమ్కి బాగా సెట్ అవుతుందని అనుకున్నాము. సో అదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉందంట. నెక్స్ట్ వీడియోలో పెడతా. అంతే ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.